ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ సాయినాథుని దయ వల్ల అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి గనుక, బిడ్డ, ఇక్కడ నేను నీకోసం రెండు పుష్పాలను పెట్టాను. ఒకటి చామంతి, ఇంకొకటి గులాబీ పువ్వును పెట్టాను. ఈ రెండింట్లో నేను నీకిచ్చే సందేశాన్ని ఇందులో ఉంచాను. నీవు ఏదో ఒకదాన్ని ఎంచుకో తల్లి, అందులో ఉన్నదే నీకు ఈరోజు వచ్చే సందేశం అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. సాయిబాబా గారు అందులో ఏ సందేశాన్ని ఉంచారో మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన ఛానల్ వీడియోని చూస్తున్నారో వారు SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న రెండు పుష్పాలను ఎంచుకోవాలి. దాన్ని ఎలా ఎంచుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా తల్లి, నీవు నెమ్మదిగా కళ్ళు మూసుకొని ఉండు. నీవు బాబా మందిరంలో ఉన్నట్టు ఊహించు. నీ ఆత్మతో నీవు కనెక్ట్ అవ్వు. బాబా గారు నీ తల మీద చేయి పెట్టి ఆశీర్వదిస్తున్నట్టు భావించు. ఇప్పుడు నీకు ఈ రెండు పుష్పాల్లో ఏది ఎక్కువగా నీకు అట్రాక్ట్ చేస్తుందో, నీ మనసుకు ఏది ఎక్కువగా ఎంచుకోవాలనిపిస్తుందో దానిని ఎంచుకో. ఒక్కసారి నీవు ఎంచుకున్నాక మళ్ళీ వెనక్కు తిరక్కు తల్లి. అది సాయిబాబా గారు నీకు ఇచ్చే సందేశం అని అనుకో తల్లి. ఇప్పుడు సాయిబాబా గారు నీకోసం ఏ సందేశం పంపించారో ఇప్పుడు మనం విందాం తల్లి. తల్లి, ఇప్పుడు బాబా గారు ఒక మాటని మనతో చెప్తున్నారు. అదేమిటో ఇప్పుడు మనం విందాం తల్లి. బిడ్డ, ఈ రెండు పువ్వుల్లో ఒకటి ఎంచుకో. అది నీ ప్రస్తుత జీవిత స్థితికి బలమైన సూచన అవుతుంది. నీకు నేను ఇచ్చే సందేశం దానిలో దాగి ఉంది బిడ్డ. నీవు ఎంచుకునే పువ్వు నీ జీవితం మారడానికి ఒక చిన్న చిహ్నంగా మారుతుంది. నువ్వు ఆ దివ్యమైన క్షణంలో నా చెంతలో ఉన్న ఆ బలమైన శాంతిని ఆస్వాదిస్తూ ఏదో ఒక పుష్పం వైపు చేతిని చాపుతావు తల్లి. అది సిగ్నల్ తల్లి, నిన్ను వెంబడిస్తున్న అదృష్టానికి. ఇప్పుడు మనం చూసేద్దాం నీవు ఎంచుకున్న పువ్వు ఏమిటి, దానితో బాబా నీకు సందేశాన్ని ఏమిస్తున్నారు అని మనం తెలుసుకుందాం. ముందుగా ఇప్పుడు మనం చామంతి పువ్వు ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏం సందేశం ఇచ్చారో మనం ఇప్పుడు విందాం తల్లి. తల్లి, నీవు ఎంచుకున్న చామంతి పువ్వు ఒక సాధారణ పువ్వు కాదు. ఇది బాబాని ఆత్మశక్తిని, నీ అంతరంగ ఆత్మస్థైర్యాన్ని ప్రతిబింబించే పవిత్ర పువ్వు. ఇది నీ జీవితంలో నీవు పడిన త్యాగాలు, నీలోని మౌన బలాన్ని గుర్తు చేస్తుంది. నీవు ఎంతటి బాధను అనుభవిస్తున్నా నీవు ఎప్పుడూ వెలుగునే చూస్తూ ముందుకు నడిచవే తల్లి. బాబాగారు చెప్తున్నారు, బిడ్డ, నీ ఓపిక పట్ల నేను గౌరవం కలిగించి ఉన్నాను. బిడ్డ, నీ తపస్సు వృధా కాదు అని సాయిబాబా గారు ఈ చామంతి పువ్వు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అందిస్తున్నారు. నీవు నెమ్మదిగా అయినా స్థిరంగా నడిచే మార్గాన్ని ఎంచుకున్నావే తల్లి. నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళందరికీ ఈరోజు బాబా సమాధానం చెప్పే రోజు రాబోతోంది. నీ మనసులో ఉన్న ఆ ప్రార్థనలు, ఆ ఏడుపులు ఎక్కడా వినిపించకపోయినా బాబా గారి చెంతకు చేరాయి తల్లి. నేను చూస్తున్నాను నీ భయాలను, నీ లోతైన నిశ్శబ్దాన్ని. ఓ వెలుగు, ఓ శుభవార్త నీ దారిలో ఉంది. త్వరలో నీ కష్టాలన్నీ నీకు బలంగా మారుతాయి అని సాయిబాబా గారు ఈ సందేశాన్ని అందించారు. అలాగే సాయిబాబా గారు వీరి కోసం ఒక మిరాకిల్ స్టోరీని చెప్తున్నారు. ఒకసారి ఓ అమ్మాయి పేరు శ్రీలత. పుట్టిన దగ్గర నుంచి కష్టాలే ఎదురయ్యాయి. చదువు మధ్యలో ఆగిపోయింది. ఇంట్లో పరిస్థితులు కూడా మామూలుగా లేవు. తల్లి తండ్రి బాగా ఆర్థికంగా వెనుకబడ్డారు. శ్రీలత ఎప్పుడూ దేవుణ్ణి ప్రార్థిస్తూ బాబా జపం చేస్తూ ఉండేది. ఒకరోజు ఆమె షిరిడీకి వెళ్ళింది. గర్భగుడిలోకి వెళ్ళి రెండు పువ్వుల ముందు చూసి కళ్ళు మూసుకొని చామంతిని ఎంచుకుంది. అదే రోజు రాత్రి ఆమెకు ఊహించని కాల్ వచ్చింది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న స్కాలర్షిప్ ఫలితం వచ్చి ఆమె పేరు లిస్టులో ఉందని చెప్పారు. ఆ రోజు నుంచే శ్రీలత జీవితం మారిపోయింది. చదువులో కొనసాగి ఆమె ఇప్పుడు చిన్నారుల కోసం ఆర్ఫనేజ్ హోమ్ నడుపుతోంది. బాబా ఆశీస్సులతో ఆమె ఒక్క నెలలో మారిన జీవితం. చామంతి పువ్వు ఆమెకు ఆశగా మారింది. బాబా ఆమెను చూసి నవ్వారు తల్లి. అలాగే నిన్ను చూసి కూడా నవ్వుతున్నారు. అదే ఆశ నీలో కూడా ఉంది. అదే బలంతో నువ్వు ముందుకు సాగాలి తల్లి అని సాయిబాబా గారు ఈ చామంతి పువ్వును ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అందించారు. ఇప్పుడు గులాబీ పువ్వు ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏ సందేశం ఇస్తున్నారో ఇప్పుడు మనం విందాం. తల్లి, నీవు ఎంచుకున్న గులాబీ పువ్వు బాబా నీకు ఇచ్చిన ప్రేమపూర్వకమైన సంకేతం. ఇది ఒక తీయని కానీ తీవ్రమైన జీవన పాఠం. నీవు ఎంత గాయపడినా నీవు పగలు పట్టలేవు. ఎందుకంటే నీ హృదయం ఎంతో ప్రేమతో నిండి ఉంది తల్లి. నీవు పగ వదిలి ప్రేమ పంచేవి తల్లి.
నీ జీవితం కొన్ని సమయాల్లో చాలా కలత పెట్టే సంఘటనలతో నిండి ఉండొచ్చు. కానీ బాబాగారు మీకోసం చెప్తున్నారు తల్లి, బిడ్డ, నీవు కష్టాల్ని ప్రేమగా మలుచుకునే తరమైన గుణం కలవారు. నీవు నమ్మిన బంధాలు నిన్ను మోసం చేసిన వారు, నీ ప్రేమను విలువ లేకుండా చూసిన వారు, ఇవన్నీ నీ జీవితం నుండి వెళ్ళిపోయినా నీవు నీ ఆత్మీయతను విడిచిపెట్టలేదు. అది నిన్ను గొప్పదిగా చేస్తుంది తల్లి. ఇప్పుడు నీవు బాబా మీద పెట్టిన నమ్మకం నీకు సమాధానం చెప్పే రోజులు వచ్చాయి. బాబా నీకు ఇలా చెప్తున్నారు తల్లి, బిడ్డ, నిన్ను చూడగలిగిన ప్రతి కళ్ళు నీ శక్తిని గుర్తించక మునుపు నిన్ను తిరస్కరించాయి. కానీ ఇప్పుడు అదే కళ్ళు నీ మహిమను చూసి మౌనపోతాయి తల్లి అని సాయిబాబా గారు ఈ గులాబీ పువ్వు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అందించారు. అలాగే వీరి కోసం ఒక మిరాకిల్ స్టోరీని అయితే చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. ఓ మహిళ పేరు అనురాధ. భర్త అజ్ఞాతంగా మాయమయ్యాడు. ఆమె ఒంటరిగా చిన్న పాపతో జీవితం నడిపించాల్సి వచ్చింది. అనురాధ దిక్కుతోచని స్థితిలో ఉండగా బాబా మందిరం దగ్గరకు వెళ్ళింది. ముందున్న రెండు పువ్వుల్లో గులాబీని ఎంచుకుంది. ఆమె అంతర్లీనంగా భావించింది, ఇది బాబా నాకు ఇచ్చిన ప్రేమ గుర్తు. మూడు రోజుల్లో ఆమెకు ఒక ఎన్జిఓ నుండి కాల్ వచ్చింది. చిన్న ఉద్యోగం మరియు నివాసం ఇచ్చారు. కొన్ని నెలల్లో ఆమెనే మేనేజర్గా చేశారు. ఆమె జీవితం గులాబీలా వికసించింది తల్లి. అదే బాబాగారి సంకేతం. ప్రేమగా ఉన్నది తల్లి, కానీ శక్తివంతమైన మార్పుతో కూడినది. నీవు అలాగే బాబా ఆశీస్సులతో కొత్త జీవితం ప్రారంభించబోతున్నావు. గులాబీ పువ్వు వాసన నీ ఇంటిలోనూ పరచబోతుంది తల్లి. తల్లి, ఈ రెండు పువ్వులు, ఈ రెండు మార్గాలు బాబా నీకు ఒక స్పష్టమైన సంకేతంగా ఇచ్చారు. నీ తపస్సు, నీ ప్రేమ, నీ ప్రార్థనలు ఇవన్నీ వృధా కావు. బాబా ఎప్పుడూ చూస్తూనే ఉన్నారు. నీవు ఎంచుకున్న పువ్వుతో బాబా నీకు ఒక మార్గదర్శకాన్ని చూపించారు. ఇది ఒక చిన్న చాయిస్ కాదురా తల్లి, ఇది ఓ పెద్ద దివ్య సంకేతం. నీవు ఆ పువ్వును ఎంచుకున్న క్షణం నుండి నీ జీవితం మారడం మొదలవుతుంది. మరొక రెండు రోజుల్లో బాబా నీకు ఇచ్చే ఫలితాన్ని నీవే చూడబోతున్నావు తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల మరింతమంది సాయి భక్తులకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన సాయిబాబా వర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని సాయిబాబా ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.